సో ఈరోజు మనం టెక్స్ట్కి ఈ విధంగా లాంగ్ షాడో ఎలా ఇవ్వాలనేది నేర్చుకుందాం. చాలామంది యాక్షన్స్ యూజ్ చేస్తారు, ఇంకొంతమంది ప్లగ్గిన్స్ యూజ్ చేస్తారు. యాక్షన్స్కి ప్లగ్గిన్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, యాక్షన్స్ అనేవి వన్స్ మనం యాక్షన్ ఇచ్చి క్లిక్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనం చేంజ్ చేసుకోవడానికి ఉండదు. ఏదైతే డిఫాల్ట్గా యాక్షన్లో ఉంటుందో అదే అప్లై అవుతుంది. కానీ ప్లగ్గిన్స్ అలా కాదు. ఈ ప్లగ్గిన్స్ అనేవి మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా షాడోని ఒపాసిటీ తగ్గించడం, లాంగ్ ఇవ్వడం, ఇట్లా ఇవన్నీ కూడా మనం మనకి నచ్చినట్టు మనం చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఎట్లా చేయాలి, ఈ ప్లగ్గిన్స్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఇప్పుడు నేను కొత్త పేజీ ఒకటి తీసుకుంటున్నాను. Name shadow, width height 10 10 ఇచ్చి నేను ఇంచెస్లో రిజల్యూషన్ 300 ఇచ్చాను. క్రియేట్ పేజ్ నొక్కాను. ఇప్పుడు మనం ఇక్కడ ఒక టెక్స్ట్ తీసుకుందాం. షాడో అనే నేను ఒక టెక్స్ట్ ఇచ్చి సైజ్ పెద్ద చేస్తున్నా. ఇప్పుడు దీనికి మనం షాడో అనేది ప్లగ్గిన్స్ యూజ్ చేసి ఎట్లా ఇవ్వాలి, అసలు ఫోటోషాప్లోకి ఈ ప్లగ్గిన్స్ మనం ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది చూద్దాం. చాలా సింపుల్ స్టెప్, ఏం లేదు, జస్ట్ వన్ క్లిక్తో మనం ఫోటోషాప్లోకి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ ప్లగ్గిన్స్ అనే ఈ బార్లోకి, ఈ టూల్ బార్లోకి మనం ప్లగ్గిన్స్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, యాక్షన్స్ అని ఉంటాయి, ఇక్కడ ప్లగ్గిన్స్ అనేవి ఉంటాయి. అసలు ఈ టూల్ బాక్స్ మీకు కనిపించకపోతే మీరు సింపుల్గా కీబోర్డ్లో F9 అనేది క్లిక్ చేయండి. మీకు F9 click చేస్తే ఇక్కడ ఈ టూల్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. లేదంటే మీరు విండోస్లోకి వెళ్ళి ఇక్కడ యాక్షన్స్ షార్ట్కట్ F9 మీరు క్లిక్ చేస్తే మీకు ఈ ప్లగ్గిన్స్ బార్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఇందులోకి మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ షాడోఫై 2 అనే ప్లగ్గిన్ని నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. ఈ ప్లగ్గిన్ అనేది ఫోల్డర్ ఈ విధంగా ఉంటుంది. లోపల మనం ఓపెన్ చేస్తే ఇక్కడ మేనిఫెస్ట్ అనేది ఒక ఒక ఐటెం ఉంటుంది. మనం దీన్ని తీసుకొచ్చి డైరెక్ట్గా ఫోటోషాప్లోకి ఈ విధంగా ప్లగ్గిన్స్ టూల్ బార్లోకి మనం డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి. జస్ట్ సింపుల్. ఎస్ మీద క్లిక్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ప్లగ్గిన్స్కి సంబంధించిన టూల్ బాక్సెస్ అనేవి మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతాయి. ఇవి ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను. ముందుగా ఇక్కడ అడ్జస్ట్ చేసుకుందాం. సో ఈ విధంగా ఇక్కడ చూడండి, షాడో 5 2 అని మనకి ఇక్కడ కొన్ని షాడోస్ ప్రివ్యూస్ కనిపిస్తున్నాయి. ఏ షాడో ఏ విధంగా మనకి అప్లై అవుతుంది అనేది ఇందులో మనకి ప్రివ్యూస్ కనిపిస్తున్నాయి. 1 2 3 4 5 6 మనకి మొత్తం 6 షాడోస్ ఈ షాడో 5 2 ప్లగిన్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఏది ఎట్లా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను దీన్ని క్లిక్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన సెట్టింగ్స్ అన్నీ కూడా ఈ టూల్ బార్లో ఉన్నాయి. ఇది క్లిక్ చేస్తున్నాం, దీనికి సంబంధించిన సెట్టింగ్స్ అన్నీ కూడా ఈ టూల్ బార్లో ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించినవి ఈ టూల్ బార్లో ఉన్నాయి, దీనికి సంబంధించినవి ఈ టూల్ బార్లో ఉన్నాయి. సో వీటిని ఎట్లా కస్టమైజ్ చేసుకోవాలి, టెక్స్ట్కి ఎట్లా అప్లై చేయాలనేది ఇప్పుడు చూద్దాం. నేను ఈ టూల్ మీద క్లిక్ చేస్తున్నాను. దానికి సంబంధించిన సెట్టింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మీరేం లేదు, ముందుగా ఆ షాడో అనేది టెక్స్ట్కి అప్లై చేయాలి. అప్లై చేయాలంటే మనం దీన్ని సెలెక్ట్ చేసుకుని జస్ట్ ఇక్కడ క్రియేట్ షాడో మీద క్లిక్ చేస్తే చాలు. చూడండి, నేను క్రియేట్ షాడో మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ షాడో అనేది అప్లై అయిపోయింది. ఇప్పుడు దీనికి సంబంధించిన సెట్టింగ్స్, మనం ఈ షాడోని యాంగిల్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ విధంగా. అలాగే డిస్టెన్స్ అనేది మనం తగ్గించవచ్చు, పెంచుకోవచ్చు. అదేవిధంగా స్టెప్ ఒపాసిటీ ఈ విధంగా పెంచవచ్చు, తగ్గించవచ్చు. అలాగే ఓవరాల్ ఒపాసిటీ మనం ఈ విధంగా పెంచుకోవచ్చు. నేను బ్యాక్గ్రౌండ్ కలర్ మారుస్తున్నా, టెక్స్ట్ కలర్ కూడా చేంజ్ చేద్దాం. సో ఈ విధంగా మనకి నచ్చినట్టు. అలాగే షాడోకి సంబంధించిన కలర్ అనేది కూడా మనం మనకి నచ్చిన కలర్లోకి మనం చేంజ్ చేసుకోవచ్చు. నేను గ్రీన్ కలర్ ఇచ్చి ఓకే చేస్తున్నా. చూడండి, కలర్ కూడా మారిపోయింది. అలాగే ఇక్కడ ఉన్న అన్ని ఆప్షన్స్ని మీరు ట్రై చేయండి. ఒక్కొక్క ఆప్షన్స్కి ఒక్కొక్క స్టైల్ అనేది మనం టెక్స్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడున్న ఇంకొక షాడోని ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో నేను ఇది డిలీట్ చేస్తున్నాను.
ఇప్పుడు నేను ఈ షాడో ఎఫెక్ట్ ఇద్దామని క్రియేట్ షాడో దగ్గర నొక్కుతున్నాను. సారీ, టెక్స్ట్ సెలెక్ట్ చేసుకున్నాను, క్రియేట్ షాడో. సో ఈ విధంగా టెక్స్ట్కి బ్యాక్ సైడ్ కింద నుంచి షాడో వెళ్తున్నట్టు మనకి ఇక్కడ అప్లై అయింది. సో దానికి సంబంధించిన సెట్టింగ్స్ అనేవి చేంజ్ చేసి చూద్దాం. సో ఈ విధంగా మనం ప్లగిన్స్ని ఉపయోగించి షాడోస్ అనేది టెక్స్ట్కి చాలా అద్భుతంగా ఇవ్వచ్చు. మీరు ఈ షాడో ఎఫెక్ట్ మీకు కావాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో షాడో అని చెప్పి కామెంట్ చేయండి. నేను డైరెక్ట్గా లింక్ అనేది మీకు కామెంట్ రూపంలో మీకు ఇస్తాను. సో ఈ విధంగా ఇక్కడున్న అన్నీ కూడా మీరు ట్రై చేయండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది ఇప్పటికే, అందుకని నేను అన్నీ చూపించట్లేదు. మళ్ళీ వీటిని మనం కావాలంటే క్లోజ్ చేసుకోవచ్చు. సో ఫోటోషాప్కి సంబంధించిన ఇంకేదైనా టూల్ గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి. నేను దానికి సంబంధించిన వీడియో కూడా మీకు చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఇటువంటి ట్రిక్స్ కోసం ఈ ఛానల్ని షేర్ చేయండి. Thank you.